హాయ్ అండి, మీ స్కిన్ అనేది సమ్మర్కి చల్ల చల్లగా కూల్ కూల్గా ఉండటం కోసం లెమన్ అండ్ మింట్ సోప్ అండి కొత్తగా తయారీతో మీ ముందుకు తీసుకొచ్చాము. ఇది వాడి చూసి ఎంతో బాగున్న తర్వాత మీ ముందుకు తీసుకొచ్చామండి. లెమన్ అండ్ మింట్ సోప్ అండి, పద్మాస్ ప్రోడక్ట్స్లో అవైలబుల్గా ఉన్నాయి. త్వరగా ఆర్డర్ చేసుకొని సమ్మర్కి మీ స్కిన్ని కాపాడుకోండి. అలాగే మంచి తెల్లటి పాలతో, మేకపాలతో తయారు చేసిన యాంటీ ఏజింగ్ మిల్క్ సోప్స్ అండి. అలాగే నీమ్ సోప్స్ కూడా సమ్మర్కి తగిన విధంగా తయారీతో అన్నీ కూడా ఫ్రెష్ స్టాక్ వచ్చాయండి. చాలామంది సబ్స్క్రైబర్స్కి వెయిట్ చేయమని చెప్పాను నేను. అందరూ కూడా ఇక రెడీ అయిపోయి ఆర్డర్ చేసుకోవచ్చు. పద్మాస్ ప్రోడక్ట్స్లో రెడీ అయిపోయాయండి, అన్నీ మీ ముందున్నాయి. ఇప్పుడు త్వర త్వరగా ఆర్డర్ చేసుకొని సమ్మర్కి పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా అందరూ కూడా మంచి స్కిన్ని సొంతం చేసుకోండి. చిమట పొక్కలు కానీ చిమట గుల్లలు కానీ ఏమీ రాకుండా, చిమట పోయకుండా చక్కగా చక్కటి స్కిన్ తోటి అందంగా ఫ్రెష్గా నిద్రపోవచ్చండి ఈ సమ్మర్ అంతా కూడా. ఏసీలు ఉన్నవాళ్ళు, ఏసీలు లేని వాళ్ళు, పాపం ఫ్యాన్ కరెంటు పోతే జనరేటర్ లేని వాళ్ళు, ఇన్వర్టర్ లేని వాళ్ళు అందరూ కూడా ఈ సోప్తో స్నానం చేసి హాయిగా నిద్రపోవచ్చండి. ఎందుకంటే బాడీ కూడా ఫ్రెష్గా ఉంటుంది. అందుకే చెప్తున్నాను ఇంత ఇదిగా అండి. అసలు ఈ సోప్స్ ఒకసారి తోముకుంటే మీరు వదలను కాక వదలరండి పద్మాస్ ప్రొడక్ట్స్లో. ఎందుకు చెప్తున్నానంటే లైఫ్లో ఒక్కసారైనా సరే ఈ సోప్స్ అనేది తీసుకొని మీరు ఏ సోప్ అయినా తీసుకోండి, మీకు నచ్చింది. కాఫీ గోట్ మిల్క్ ఉంది, యాంటీ ఏజింగ్ ఉంది, హనీ సోప్స్ ఉన్నాయి, నీమ్ సోప్స్ ఉన్నాయి, లెమన్ అండ్ మింట్ సోప్స్ ఉన్నాయి. ఇన్ని రకాల సోప్స్ మీకోసం మీ ముందుకు తీసుకొచ్చినప్పుడు మీకు ఏది కావాలో అదొకటి అదొకటి తీసుకొని అయినా మీరు ట్రై చేయొచ్చు. పిల్లలకొకటి, పెద్దవాళ్ళకొకటి. అప్పుడు ట్రై చేస్తే ఏ సోప్ ఎలా ఉందో కూడా మీకు అనేది తెలుస్తుంది. ఆల్రెడీ సక్సెస్ అయిపోయాయి మన సోప్స్. చక్కగా తీసుకొని మీ స్కిన్ మీద ఉన్న డెడ్ స్కిన్ ఏంటి, డ్యామేజెస్ ఏంటి, ఇప్పటికే మీ స్కిన్ మీద బాగా దందుర్లులాగా దురదలాగా అలా వచ్చి స్కిన్ డ్రై అయిపోయి అలా ఎలా పడితే అలా ఉంటుంది కదండి, ఆ స్కిన్ అంతా కూడా కవర్ అయిపోతుంది. ఈ సోప్స్ అనేది మీరు ఒక్కసారైనా వాడుకుంటే చాలండి. తర్వాత వాడుకోవాలా వద్దా అనేది మీ ఇష్టం, మీ మీద ఆధారపడి ఉంది. ఏదైనా సోపు వాడుకుంటే మన స్కిన్ని కాపాడుకోవచ్చు కదా అని అనుకుంటే మీ ఇష్టం అండి. నేను ఏదైనా కూడా త్వరగా కొనుక్కోవద్దు, మీరు ఇంట్లోనే తయారు చేసుకోండి అనే చెప్తాను. ఫేస్ ప్యాక్స్ అయినా ఏ అయినా సరే మన ప్రోడక్ట్స్ అన్నీ న్యాచురల్ కాబట్టి మంచి మంచి ఆయిల్స్ తోటి మేమే ఆయిల్ తయారు చేపించి గానుగలో నుంచి అవి వేసి తయారు చేపించిన ఈ సోప్స్ అనేది ఆయిలీ స్కిన్ వాళ్ళు, డ్రై స్కిన్ వాళ్ళు, అన్ని రకాల స్కిన్ల వాళ్ళకి ఉపయోగపడేటట్టు మీకు తయారీతో వచ్చాయండి ఈ సోప్స్ అన్నీ కూడా. చూడండి, కాఫీ గోట్ మిల్క్ అనేది ఆల్రెడీ ఎంతో మంది వేల మంది వాడున్నారు కదా, ఇవన్నీ కొత్తగా వచ్చాయండి. మంచి వెయిట్ తోటి మన సోప్ అనేది కూడా వెయిట్ ఎక్కువగా ఉంటుంది. బాగా పెద్ద సోప్స్. మీకు ఒక సోప్ అనేది ఫార్టీ డేస్ వస్తుందండి. త్వరపడి త్వరగా పద్మాస్ ప్రోడక్ట్స్లో స్క్రీన్ మీద నెంబర్కి ఆర్డర్.
హలో అండి, welcome to my channel Padma Pulivarthi Vlogs. మీ జుట్టు ఊడిపోతుందా? హెర్బల్ షాంపూ అండి. అన్ని హెర్బల్ పౌడర్స్తో తయారు చేసిన హెర్బల్ షాంపూ. ఈ షాంపూ గనక మీరు వాడినట్లయితే మీ హెయిర్ గ్రోత్ విపరీతంగా ఉంటుంది. వన్ వీక్లోనే వన్ టైం వాడగానే మీ హెయిర్ గ్రోత్ అనేది మీకే తెలుస్తుందండి. ఒక్కసారి వాడితేనే మీ హెయిర్ మీకు ఎలా ఉంది సాఫ్ట్గా అనేది స్మూత్గా షైనింగ్తో మిలమిల మెరిసిపోతుందండి నల్లగా. అంత బాగుండే ఈ షాంపూని పద్మాస్ ప్రోడక్ట్స్లో మీరు ఆర్డర్ చేసుకోవాలి. స్క్రీన్ మీద నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చండి. ఒక్కసారి ఈ షాంపూ వాడిన వాళ్ళు మళ్ళీ మళ్ళీ ఇదే షాంపూ కావాలి అని అనుకుంటారు. ఇంట్లో ఉన్న పిల్లలు, పెద్దలు, మగవాళ్ళు, ఆడవాళ్ళు అందరూ కూడా చక్కగా వాడుకోవచ్చు. మీ హెయిర్ ఊడిపోకుండా మీరు కాపాడుకోవచ్చు. ఇక ఆలస్యం అనేది చేయకుండా వెంటనే షాంపూ ఆర్డర్ చేసుకుని మీ జుట్టును కాపాడుకోండి.